Hi friends, welcome back to our channel. ఎవరైతే నడవలేని పరిస్థితిలో ఉంటారో ఈ ఒక్క గ్లాస్ తాగితే చాలు, వాళ్ళు ఇట్టే లేచి పరిగెడతారు. అవును ఫ్రెండ్స్, మీరు వింటుంది నిజమే. కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు, అలాగే జాయింట్ పెయిన్స్, బ్యాక్ పెయిన్స్, ఇలాగ నొప్పులతో బాధపడేవారు ఈ కషాయం చేసుకుని తప్పకుండా తాగండి. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా మంది కూర్చున్న చోటే పనిచేస్తూ ఉంటారు. అలాంటి వారికి బ్యాక్ పెయిన్ అనేది ఎక్కువగా వస్తుంటుంది. మన శరీరంలో మెడ నుంచి మోకాళ్ల వరకు మలబద్ధకం, కడుపులో నొప్పి, గ్యాస్ మరియు అసిడిటీ వీటన్నిటికీ ముఖ్యమైన కారణం మన శరీరంలోని వాత దోషము. వాతము అంటే వాయువు, వాయువు అంటే గ్యాస్. ఈ గ్యాస్ అనేది మన శరీరంలో నుండి బయటకు పంపకపోతే ఇది మన శరీరంలోని ప్రతి భాగానికి చేరుకుంటుంది. మన శరీరంలోని కీళ్లు మధ్యలోకి వెళ్ళి లూబ్రికెంట్స్ని కూడా నాశనం చేసేస్తుంది. దీనివల్ల కీళ్ల నొప్పులు, కీళ్ల మధ్యన టకటకమని శబ్దం రావడం, జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, వెన్నులో నొప్పి, ఇలాంటి అన్ని రకాల నొప్పులకు వాత దోషమే ముఖ్యమైన కారణం. అంతేకాకుండా జీర్ణ సమస్యలు కూడా తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా గ్యాస్, అజీర్ణం, అసిడిటీ, మలబద్ధకం, అజీర్తి ఇటువంటి సమస్యలను వాత దోషమే ముఖ్యమైన కారణం. కాబట్టి మీ తల నుండి పాదాల నొప్పుల వరకు నొప్పులన్నింటినీ తగ్గించుకోవాలంటే మీ శరీరంలోని వాత దోషాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. అయితే దీన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అనేది మన చేతుల్లోనే ఉంది. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్తో పాటు మన రోజువారీ దినచర్యల్లో చిన్న చిన్న మార్పులు చేసుకుంటే చాలు, ఈ దోషాన్ని చక్కగా నివారించుకోవచ్చు. మరి ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు గ్లాసుల నీళ్లైతే పోసుకోండి. తర్వాత ఇందులో వేసుకోవాల్సింది అల్లం. అల్లంలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. అజీర్తి సమస్యలకు అల్లం అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మన శరీరంలో రోగనిరోధక శక్తి పెరగడానికి అల్లం దోహదపడుతుంది. అల్లం కాస్త కచ్చపచ్చగా దంచి ఒక స్పూన్ అయితే వేసుకోండి. ఆ తర్వాత వేసుకోవాల్సింది వాము. వాములో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయని అందరికీ తెలిసిందే. వాము మన శరీరంలోని వాత దోషం నిర్మూలించడానికి మాత్రమే కాదు, గ్యాస్, అసిడిటీ, మలబద్ధకం వంటి సమస్యల్ని దూరం చేస్తుంది. మన జీర్ణ క్రియని మెరుగుపరచడానికి వాము బాగా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు వాము ఒక స్పూన్ చొప్పున ఈ నీటిలో కలుపుకోండి. వాము శరీరంలోని కొవ్వును కూడా కరిగిస్తుంది. దీని ద్వారా పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొవ్వును కూడా కరిగిపోతుంది. అలాగే చివరిగా మనం తీసుకోవాల్సింది బిర్యానీ ఆకు. బిర్యానీ ఆకు దీన్ని తేజ్ పత్తా అని కూడా పిలుస్తుంటారు. బిర్యానీ మరియు ఇతర మసాలా వంటకాల్లోకి దీన్ని బాగా ఉపయోగిస్తారు. ఇది వాత దోషాన్ని నిర్మూలించడానికి అలాగే పొట్ట శుభ్రం చేయడానికి చక్కగా పనిచేస్తుంది. బిర్యానీ ఆకుని మధుమేహం మందుల్లో కూడా ఎక్కువగా వాడుతుంటారు. అలాగే మన శరీరంలోని చెడు వాతం ఏదన్నా ఉన్నా కూడా అది పోతుందన్నమాట. బిర్యానీ ఆకు వేసుకున్న తర్వాత ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టి ఒక్క గ్లాస్ వాటర్ వచ్చేంత వరకు, అంటే ఈ నీళ్లు సగం అయ్యేంత వరకు బాగా మరిగించాలి. కనీసం ఐదు నుంచి ఎనిమిది నిమిషాల వరకు అయితే మరిగించుకోవాలి. ఈ మరిగించిన తర్వాత ఏమవుతుంది, నీళ్ల రంగు అనేది మారుతుంది. వాటర్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఈ నీటిని మనం వడగట్టుకోవాలి. అయితే ఈ కషాయంలో కాస్త అంటే మనం అల్లం వేసాం కదా, తీదనం కోసం ఒక స్పూన్ బెల్లం పొడిని అయితే కలుపుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ కషాయాన్ని ఎలా తీసుకోవాలనేది కూడా చూసేద్దాం. ముందుగా ఈ కషాయం తీసుకునేటప్పుడు fast foods, junk foods, processed foods ఏవైతే ఉంటాయో అవిని వాటిని తీసుకోవడం మానేయాలి. ముందు చేయాల్సిన పని అది. తర్వాత ఈ కషాయాన్ని ఎప్పుడెప్పుడు తీసుకోవచ్చు? దీన్ని ఉదయాన్నే పరగడుపున కానీ లేదా సాయంత్రం టీ టైంలో కానీ తీసుకోవచ్చు. అలాగే ఇది ఎలా తీసుకోవాలి? ఇది పరగడుపున గోరువెచ్చగా, అంటే మనం టీ కాఫీలు ఏ వేడితో అయితే తాగుతామో అదే వేడితో దీన్ని అయితే తీసుకోవాలి, ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ. అలాగే ఇది ఎన్ని రోజులు తీసుకోవాలంటే పదిహేను రోజులు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇది తీసుకునేటప్పుడు జంక్ ఫుడ్స్ అవన్నీ కూడా మానేసేయాలి. తర్వాత ఈ కషాయాన్ని చెప్పాను కదా, గోరువెచ్చగా తీసుకోవాలి. పదిహేను రోజుల పాటు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. సో మీకు ఈ వీడియో కానీ ఉపయోగకరంగా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.